ఐషు ఈ పాటికి ల్యాండ్ అయిపోయి ఉంటుంది.
జాగ్రత్తగా నడపరా బాబు, ఎక్కడైనా పడిపోగలదు. నువ్వేమో పెన్నులతో ఫ్లైట్లు నడుపు, బాబాయ్ ఏమో లేకులు ఆకుల చుట్టూ తిరుగుతున్నాడు.
బాబాయ్, నీకు హారిక్ గారి ఇల్లు ఎక్కడో తెలుసా?
తెలియదు కానీ కనుక్కొని చెప్పగలను.
తొందర ఏం లేదు, ఒక 5 మినిట్స్లో తెలుసుకొని చెప్పు.
ఏం మాట్లాడతారు గాయత్రి గారితో? ఇప్పుడు ఆవిడకి లైవ్లో పారాలసిస్ రావడం చూడాలా ఏంటి?
నువ్వు ముయిరా, ఇంకో ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఆవిడ ఇండియా వెళ్ళిపోద్ది. బాబాయ్ని చూసావుగా ఎలా ఉన్నాడో?
మన బిర్యానీ మాడింది కదా, అందుకే అలా ఉన్నాడు. 2 days ఆగు, సెట్ అయిపోతాడు. మళ్ళీ ప్రేమ పెళ్ళి అంటే ఆవిడకి ఏదైనా అయ్యిందంటే మనం అవుట్. నాకు మాత్రం బాబాయ్ బాగుండాలని ఉండదా ఏంటి చెప్పు?
అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళేసి వస్తా. కార్లో ఏమైనా ఎంటీ బ్యాగ్స్ ఉన్నాయా?
చెప్పు సంతోష్, ఏమైనా పనుందా?
గాయత్రి గారు ఉన్నారా?
తను లేదు.
అవునా, ఆవిడే తెమ్మన్నారా ఇది? మరీ అలా దొంగని చూసినట్టు చూడకండి, ఇది ఇచ్చేసి బాయ్ చెప్దామని వచ్చానంతే. మీతో 2 మినిట్స్ మాట్లాడాలండి. మీరేమనుకోకపోతే హారిక్ గారిని లోపలికి వెళ్ళమని చెప్తారా? నాకు కొంచెం భయంగా ఉంది. ఒక 2 మినిట్స్ నేను చెప్పాలనుకుని చెప్తాను, దయచేసి మధ్యలో ఏం మాట్లాడొద్దు. మీరు ఇంతకుముందు ఎంత హ్యాపీగా ఉండేవారో నాకు తెలీదు, కానీ మా బాబాయ్ లైఫ్లోకి మీరు వచ్చాక అద్దరిపోయాడండి. 1000 వాట్స్ బల్బ్లా వెలిగిపోతున్నాడు. ఆయనకు మీరంటే ప్రాణం. పెద్దగా పరిచయం లేని మమ్మల్ని ఇంట్లో పెట్టుకున్నాడండి. బెస్ట్ ఫ్రెండ్లా కాదు, అమ్మలా చూసుకుంటున్నాడు. ఇంతగా ఇష్టపడే మిమ్మల్ని దేవతలా చూసుకుంటాడండి. మీ గతం గురించి నాకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ అందులో బాధ ఎక్కువ ఉందని మాత్రం తెలుసు. మీ బాధ డిసీజ్ అయితే దానికి మెడిసిన్ మా బాబాయ్. ఇంకా మీ మైగ్రేన్ పెయిన్కి పర్మనెంట్ పెయిన్ కిల్లర్ మా బాబాయ్. మిస్టర్ ఇండియా పోటీలు మనసుకి పెడితే అందులో నెంబర్ 1 వస్తాడండి మా బాబాయ్. సారీ, ఎక్కువ డైలాగ్స్ అయ్యాయి, కానీ ఫుల్గా ప్రిపేర్ అయ్యొచ్చా.
అయిపోయిందా?
ఇంకా రెండు మర్చిపోయాను. నాన్న, మీరు హ్యాపీగా ఉంటే పైనున్న మీ నాన్నగారు హ్యాపీగా ఉంటారు చెప్పండి. రెండు, అందం. ఫెయిర్ పర్సన్ కాకపోవచ్చండి, కానీ he's fair at heart. Makeup కూడా అవసరం లేదు, ఎందుకంటే తను నటించాడు కాబట్టి. నేను ఇంత చెప్పినా మీకు ఆయన మీద ప్రేమ లేదంటే వేస్టే కదండి. కానీ ఇండియా మాత్రం వెళ్ళకండి ప్లీజ్, ఇక్కడే ఉండిపోండి.
నేను ఇండియా వెళ్ళటం లేదు.
నిజంగానా?
నిన్న నైటే డిసైడ్ అయ్యాను.
అయితే మాతో వస్తారా?
ఎక్కడికి?
చిట్టి బాబాయ్ రెస్టారెంట్కి.
ఏరా, నేను రాసిచ్చిందా చదివేశావా? డైలాగ్స్ అన్ని నావేనండి, ఇది జస్ట్ యాక్టర్ అంతే.
ఇప్పుడు చిట్టిగారు ఉంటారా రెస్టారెంట్లో?
దొంగల చూడకరా మలపత్రాష్ట్రుడే.
మన బాబాయ్కి మ్యాడ్ డాగ్ ఏమైనా కలిసిందేంట్రా? ఫేస్లో అసలు ఎక్స్ప్రెషన్ లేదు.
మ్యాడ్ డాగ్ కాదురా, లవ్ డాగ్ కరిసింది. నాకు తెలిసి ఇంకా నిజమని నమ్ముతున్నట్లు లేడు.
భ్రమరా.
గాయత్రి గారండి, మిమ్మల్ని చూస్తున్నారు.
భ్రమరా, నేను చెప్పి చెప్పి నాకే కాదు నీకు కూడా కనిపించేస్తుంది. పిచ్చి ఆకులు.
భ్రమ కాదండి, మీ బిర్యానీ నిజంగా ఆవిడే.